జీవితపు ప్రతి క్షణము మృత్యువునకు చేరువగా, మాయలో పడిన మనిషి మనసు చెల్లా చెదరుగా. రామాయణ భారత భాగవతాలు పుక్కిటి పురాణాలంటాడు. సంస్కృత భాష రాదు, సాహిత్యము తెలువదు. తెలుగు మాట్లాడటము నామోషి, ఆంగ్ల భాష అంటే భలే ఖుషి. కాస్తంత ప్రతిభకే కళ్ళు నెత్తికెక్కుతాయి, కాసుల కక్కుర్తిలో పడి చేతలు చెడ్డ పనులు చేస్తాయి. భోగభాగ్యాలు శాశ్వతమనుకుంటాడు, భగవంతుని తృణీకరించి చివరకు భంగపడతాడు. దీపముండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. చిన్న వయసు నుండే ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయాలి. జీవితపు ప్రతి క్షణము మృత్యువునకు చేరువగా, మాయలో పడిన మనిషి మనసు చెల్లా చెదరుగా. రామాయణ భారత భాగవతాలు పుక్కిటి పురాణాలంటాడు. సంస్కృత భాష రాదు, సాహిత్యము తెలువదు. తెలుగు మాట్లాడటము నామోషి, ఆంగ్ల భాష అంటే భలే ఖుషి. కాస్తంత ప్రతిభకే కళ్ళు నెత్తికెక్కుతాయి, కాసుల కక్కుర్తిలో పడి చేతలు చెడ్డ పనులు చేస్తాయి. భోగభాగ్యాలు శాశ్వతమనుకుంటాడు, భగవంతుని తృణీకరించి చివరకు భంగపడతాడు. దీపముండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. చిన్న వయసు నుండే ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయాలి.